సో ప్రస్తుతం మనతోని మాట్లాడడానికి ఏదైతే బీసీ ఆక్రోశ సభ ఉన్నదో అది కామారెడ్డిలో నిర్వహిస్తున్నారు. ఎందుకు కామారెడ్డిలో నిర్వహిస్తున్నారు ఆ బీసీ ఆక్రోశ సభ? ఒకసారి పూర్తి స్థాయిలో దానికి సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్ మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మనతో పాటు ప్రస్తుతం మాట్లాడడానికి ధర్మ స్టూడెంట్ యూనియన్ రాష్ట్ర అధ్యక్షులు కార్తీక్ గారు ఉన్నారు. అన్నగారితో ఒకసారి మాట్లాడి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అన్న చెప్పండి, ఎట్లా ఉంది స్టూడెంట్ లోకం అంతా కూడా సహకరించే ఆ అవకాశం ఉందా, లేకపోతే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా స్టూడెంట్స్ కావచ్చు, లేకపోతే బీసీ సమాజం కావచ్చు, ఎట్లా ఎట్లా మొగ్గు చూపుతున్నారు?
ఇప్పుడు బీసీలకి ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్ సాధన సమితిలో రేపు కామారెడ్డిలో ఆక్రోశ సభను ఏర్పాటు చేసుకోవడం జరుగుతూ ఉంది. ఎందుకు ఈ ఆక్రోశ సభ అంటే ఈ ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్ ఇప్పుడు ఇక్కడ ఉన్న తెలంగాణలో ఉన్న విద్యావంతులు కానీ మేధావులు కానీ అందరూ ఆలోచించాల్సింది ఏంటంటే ఈ ఫార్టీ టూ పర్సెంట్ అనే ఉద్యమము అది ఈరోజు కామారెడ్డిలో డిక్లరేషన్ ఇచ్చింది కాబట్టి పుట్టింది కాదు. పంతొమ్మిది వందల అంటే పద్దెనిమిది వందల ఎనభై ఒకటిలో జ్యోతిరావు పూలే గారి దగ్గర నుంచి ప్రారంభమైంది ఉద్యమం. అంటే అక్కడి నుంచి ఈ రోజు వరకు కూడా ఆ ఒక రిజర్వేషన్ సాధన అనేది ఫుల్ఫిల్ కాలే.
ఓకే
ఆ ఫుల్ఫిల్ కాకపోవడంతో మళ్ళీ మరొకసారి తెలంగాణలో అంటే తెలంగాణ ఉద్యమం కోసం పోరాడిన ఇదే నేలలో సాధించుకున్న తెలంగాణలో సబ్బండ కులాల వాటా ఎంత అనే నినాదంతో పుట్టిన వాదమే అదే. మనకి రేవంత్ రెడ్డి దీన్ని అంటే ఎన్నికల మేనిఫెస్టోలో పెట్టేసి రాజకీయంగా వాడుకోవడానికి కామారెడ్డిలో ఫార్టీ టూ పర్సెంట్ మనకి స్థానిక ఎలక్షన్స్ కావచ్చు, విద్యా ఉద్యోగంలో ఇస్తామని చెప్పేసి మాట ఇచ్చడం జరిగింది.
ఓకే
మేనిఫెస్టోలో పెట్టారు. దాన్ని అమలు చేసే దగ్గరకు వచ్చేసరికి వాళ్ళకి చిత్తశుద్ధి లేకుండా ఒక కొత్త డ్రామా ఆడుతున్నారు.
బీసీ సంఘాలు చాలా ఉన్నాయన్న తెలంగాణ రాష్ట్రంలో అనేక బీసీ సంఘాలు ఉన్నాయి. ఎందుకు మరి అన్ని బీసీ సంఘాలు మీతో పాటు కలిసి వచ్చి ఎందుకు ఇంత పెద్ద యుద్ధంలో ఎందుకు పాల్గొనలేరు? అంటే వాళ్ళు అంటే మీతోని వచ్చే అవకాశం ఉందా, లేకపోతే మీరే సింగిల్గా పోతే కాదు కదా?
అంటే ఇక్కడ ఏం జరుగుతుంది అంటే మేధావుల వర్గాలలో దీనికి సంబంధించిన పూర్తి స్థాయిలో పూర్తి స్థాయిలో క్లారిటీ అనేది లేకుండా పోతుంది.
ఓకే.
ఇప్పుడు ఈ బీసీ ఫార్టీ టూ రిజర్వేషన్ సాధన సమితిలో జస్టిస్ ఈశ్వరయ్య గారు కానీ, చిరంజీవులు సార్ కానీ, విశారదన్ సార్ కానీ, బాలాజ్ గౌడ్ సార్ వీళ్ళంతా కూడా ఒక ఇంటలెక్చువల్స్ వరకు దీని ఏం జరిగింది, జస్టిస్ ఈశ్వరయ్య గారికి ఉన్నంత నాలెడ్జ్ రాజ్యాంగాన్ని అమలు చేసేది వాళ్ళు కదా, రాజ్యాంగాన్ని మొత్తం చదువుకుంది చిరంజీవులు సారే కదా. అంటే ఇక్కడ వీళ్ళ వాదానికి ఆల్రెడీ కొన్ని పార్టీలలో వాళ్ళకున్న కొన్ని లాభాలకు కావచ్చు, వాళ్ళకున్న అటాచ్మెంట్స్ కావచ్చు, ఆ అటాచ్మెంట్స్ కాదని వాళ్ళకి వ్యతిరేకంగా తిరిగే పరిస్థితి లేకుండా ప్రజలను కూడా కొంచెం కన్ఫ్యూజ్ చేసే పరిస్థితిలో ఉంది. సో ఈ కన్ఫ్యూజన్ల నుంచి ప్రజలందరూ బయటికి రావాలంటే దీని మీద క్లారిటీకి ఒక ఉద్యమం పుట్టాలి. సమాజంలో ఎప్పుడైనా సరే ట్రూత్ అనేది స్లోగా పోతుంది, అబద్ధం అనేది తొందరగా ప్రచారం అవుతుంది. కాబట్టి అబద్ధాన్ని మనం నాశనం చేయాలంటే what is the truth, ఆ ట్రూత్ని రేపు మనం తెలియజేయడానికి రేపు జరిగేది ఏంది, బహిరంగ సభ అంటే మొత్తం కామన్ మ్యాన్తో కాదు జరిగేది, అది విద్యావంతులతోని మేధావులతోని ఇంటలెక్చువల్స్తో జరిగే సాధనా సమితి జరిగే సభ అది. అక్కడ మొత్తం పూర్తి స్థాయి క్లారిటీ ఇచ్చిన తర్వాత గ్రామ గ్రామాన్ని తీసుకెళ్ళి ఇక్కడ ఏం జరుగుతుంది, మనం ఏం చేయాలనే దాని మీద ఇది ఒక రూపాంతరం చెందబోతా ఉంది.
ఇప్పుడు విద్యార్థులకి ఈ ఫెలోషిప్కి సంబంధించినటువంటి విద్యార్థులు చాలా దాదాపు చాలా రోజుల నుంచే చూస్తూ ఉన్నాం. చాలా స్టూడెంట్ యూర్గా ఆర్గనైజేషన్స్ కూడా రోడ్ల మీదకి వచ్చి ధర్నాలు చేస్తున్నారు. సో ప్రభుత్వం దీని మీద మొండి వైఖరిని మీరు ఎట్లా చూస్తున్నారు ఒక యాజ్ ఏ స్టూడెంట్ వింగ్గా?
అంటే వాస్తవానికి ఈ ఈ ప్రభుత్వమే కాదు, గత ప్రభుత్వం నుంచి కూడా ఇక్కడ విద్యార్థులు చదువుకోవద్దు అని గత డెబ్బై సంవత్సరాల రాజ్యాంగం అమలైన దగ్గర నుంచి కూడా ఇక్కడ కూడా ఒక జనరేషన్ కూడా ఎడ్యుకేషన్ రాలే. అలా మన గ్రామం నుంచి మండలం, మండలం నుంచి జిల్లా, జిల్లా నుంచి రాష్ట్రానికి రాగానే రాష్ట్రం నుంచి అగ్రవర్ణాలు దేశాలు దాటిపోతున్నారు. మనం దేశాలు దాటిపోదామని సరే అక్కడ స్కాలర్షిప్లు ఆపుతా ఉన్నారు, యూనివర్సిటీకి రావాలని యూనివర్సిటీలు కావాలని ఆపుతున్నారు. ఇవన్నీ కావాలని పేద విద్యార్థులకి విద్య అందకుండా చేయడానికి జరిగే పెద్ద కుట్ర అది. ఇది
అంటే మీరు మీరు ఏ స్థాయిలో వాళ్ళకు మీరు మీరు తోడుండి ఏ స్థాయిలో మీరు పోరాటాలు చేస్తున్నారు?
ఇక్కడ పోరాటాలు ఖచ్చితంగా రేపు భవిష్యత్తులో ఇప్పుడు మేధావి ఇప్పుడు వస్తున్న ఈ ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్ సాధన కావచ్చు, గతంలో ఉన్న సంఘాలు కావచ్చు, ఇవన్నీ మల్టిపుల్ అయి ఉన్నాయి. ఇది రీఎంబర్స్మెంట్ అనేది సపరేట్ ఏం కాదు. ఇప్పుడు మేము అడుగుతున్న విద్యా ఉద్యోగంలో కూడా వన్ ఆఫ్ the part అన్నది. కాబట్టి ఇవన్నీ కలిసి ఏదైతే ఫార్టీ టూ పర్సెంట్ కామారెడ్డిలో చెప్పిండో అదే డిక్లరేషన్ మెడకేసి అన్నిట్లలో న్యాయం చేయాలని చెప్పేసి పోరాటం స్టార్ట్ అవుతుంది.
విద్యార్థులు ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్ అంటే అదేదో రాజకీయానికి సంబంధించిందని చెప్పేసి కొంత వేరే కోణంగా చూస్తున్నారు. ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్ అమలైతేనే విద్యార్థుల కొట్లాటలు కావచ్చు, వీళ్ళు పొద్దున్న లేస్తే గవర్నమెంట్ చేసే పంచాయతీ కావచ్చు, అది క్లారిటీ అవుతుంది అన్న నమ్మకం మీరు ఇవ్వగలుగుతున్నారా?
వంద శాతం ఇస్తాము. ఎందుకు ఇస్తాము అంటే మనకు స్థానిక ఎలక్షన్స్ అనేవి ముందుగా ఉన్నాయి కాబట్టి స్థానిక ఎలక్షన్స్ అనే ఓటు ఎక్కువ పోయింది. వాస్తవానికి మనం అడుగుతుంది ఏంది, వాడు పెట్టింది ఏంది, ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్ అనేది స్థానిక ఎలక్షన్స్, విద్య అండ్ ఉద్యోగం, ఈ మూడిట్లలో పెట్టాలనేది ఉద్యమం జరిగేది, షెడ్యూల్లో పెట్టాలని. కానీ మనం మన ముందు స్థానిక ఎలక్షన్స్ అనేదాన్ని హైలైట్ చేశారు కాబట్టి అది ఎక్కువ కనబడుతుంది. ఇది రాజకీయాలకు ఒకటే కాదు, విద్యా ఉద్యోగం మన భవిష్యత్తుకు సంబంధించింది కాబట్టి విద్యార్థులందరికీ కూడా మేము ప్రతి ఒక్కరికి గ్రామ స్థాయి నుంచి మొదలు పెడితే యూనివర్సిటీ స్థాయిలో కూడా ప్రతి ఒక్కరికి వెళ్ళి ఇది చెప్పడం జరుగుతూ ఉంది. రేపు జరగబోయే ఆక్రోశ సభలో దీన్ని ఇంకా గొప్పగా ఇంకా పెద్దగా కూడా వివరించే ప్రయత్నం చేస్తూ ఉన్నారు.
ఢిల్లీ రాజధాని నడిబొడ్డున పోయి ఉద్యమాలు చేస్తే బీసీ ఫార్టీ టూ పర్సెంట్కి సంబంధించినటువంటి ఏదైతే ఉద్యమం ఉన్నదో అక్కడ చేస్తేనే కొంత ఏదన్నా దాని నుంచి పెద్దగా జరిగే ఉద్యమం అవకాశం ఉంటుంది కదా. ఓన్లీ తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం మీదనే ఎందుకు ఈ ఈ యుద్ధం?
అంటే ఇక్కడ ఏం జరుగుతూ ఉందంటే పార్లమెంట్ మీద పార్లమెంట్లో సమీక్ష పెట్టి అఖిలపక్షాన్ని తీసుకుపోయి పెట్టాల్సింది రేవంత్ రెడ్డి. ఈ రేవంత్ రెడ్డిని పుష్ చేయాల్సింది ఇక్కడ ఉన్న ప్రజలు. ఇప్పుడు మన ప్రజలకు సంబంధం లేకుండా, రాజకీయ నాయకులకు సంబంధం లేకుండా కేవలం మనమే పోయి జంతర్ మంతర్లు కూర్చుంటే అంటే జరగని పని అది. మనకి ఇక్కడ హామీ ఇచ్చింది కాంగ్రెస్ ప్రభుత్వం కాబట్టి దీని అఖిలపక్షాన్ని తీసుకువెళ్ళి బీజేపీ మీద కొట్లాడాల్సింది వీళ్ళు. మరి రేవంత్ రెడ్డితో ఇక్కడ కొట్లాడి స్థానికంగా సపోర్ట్ చేయాల్సింది ఏంది, బీఆర్ఎస్. అంటే బీఆర్ఎస్ కాంగ్రెస్ బీజేపీ కలిసి పార్లమెంట్లో దీన్ని అమలు షెడ్యూల్లో పెట్టించే ప్రయత్నం చేయాలి. వీళ్ళు చేయట్లేరు కాబట్టి ఈ ముగ్గురి మీద వ్యతిరేకంగానే ఇక్కడ ఈ పోరాటం అనేది చేయడం జరుగుతూ ఉంది. కానీ అక్కడ పోయి కూర్చొని చేయడం వల్ల పూర్తి పరిష్కారం కాదు.
మరి ఇప్పుడు ఆ పార్టీలో ఉన్న నాయకులు కావచ్చు, బీసీ సంఘాల నేతలు కావచ్చు, ఎవరు వస్తలేరు కన్నా పూర్తి స్థాయిలో కూడా పూర్తి స్థాయిలో కూడా వస్తలేరు కదా.
అంటే పూర్తి స్థాయిగా జరుగుతూ ఉంది, అండర్ గ్రౌండ్ అంతా నడుస్తూ ఉంది. రేపు జరగబోయే మేధావుల దగ్గర నుంచి, మేధావుల ఫోరం నుంచి, అక్కడి నుంచి ఈ పూర్తి స్థాయిగా బయటికి రాబోతూ ఉంది. ఈ చలో కామారెడ్డి సభలో విజయవంతం తర్వాత పూర్తి స్థాయి కార్యాచరణ గ్రామ గ్రామాన రావడం జరుగుతూ ఉంది. అందులో చాలామందికి క్లారిటీ వచ్చాయి.
ఎన్ని వేల మందితో జరుపుతారన్న సభ?
పదివేల మంది ఇంటలెక్చువల్స్తో, విద్యార్థులతోని, ఉద్యోగులతో, ఇంటలెక్చువల్స్తో.